ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తే రైతులు తక్కువ ఖర్చుతో, తక్కువ శ్రమతో అధిక దిగుబడులు సాధిస్తూ అధిక ఆదాయం పొందే అవకాశం ఉందని జిల్లా వ్యవసాయాధికారి శ్రీ దేవ్ కుమార్ తెలిపారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం దామరచెరువు గ్రామ శివారులో రైతు శ్రీధర్రావు పొలంలో నానో యూరియా డ్రోన్ పిచికారీ అవగాహన కార్యక్రమం మరియు క్షేత్ర ప్రదర్శనను ఆయన పరిశీలించారు. యూరియాలో కేవలం ముప్పై శాతం నత్రజని మాత్రమే పంటకు అందుతుంది. మిగతా పోషకాలు నీటిలో కలిసిపోవడం లేదా గాలికి ఆవిరైపోవడం వల్ల రైతులు ఎక్కువ మోతాదులో ఎరువులు వాడవలసి వస్తుందని తెలిపారు. ఒక అర litre nano urea equal to ఒక నలభై ఐదు కిలోల యూరియా బస్తాకు సమానమని, దీని వాడకం ద్వారా ఎరువుల వినియోగ సామర్థ్యం పెరగడంతో పాటు రైతుల పెట్టుబడి ఖర్చులు తగ్గుతాయని తెలిపారు. నానో యూరియా వినియోగంపై జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వ్యవసాయ శాఖ విస్తరణ విస్తృత ప్రచారం చేపడుతోంది. రైతులు ఈ సాంకేతికతను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. మనము దామర్చెరువు గ్రామంలో రామాయంపేట మండలం పరిధిలో శ్రీధర్రావు గారు అనే రైతు పొలంలో మనం డ్రోన్ ద్వారా నానో యూరియా స్ప్రే చేయటం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, సో సాధారణంగా రైతులు యూరియా కోసము అంటే లైన్లు క్యూ కట్టడము ఇలా జరుగుతుంది. కానీ అంటే పూర్వం రైతులు ఏం చేసేవాళ్ళు అని అంటే, యూరియా రాకముందు పశువుల ఎరువు కానీ అలాగే పచ్చిరొట్టి ఎరువులు వాడేవాళ్ళు. అలాంటి స్థితిలో మన అంటే కరువు కాటకాల వల్ల గ్రీన్ రెవల్యూషన్ స్వామినాథన్ ద్వారా స్టార్ట్ అయినప్పుడు మనము కెమికల్ ఫెర్టిలైజర్స్ అంటే రసాయనిక ఎరువులు వాడటం స్టార్ట్ చేసాం. అందులో ముఖ్యంగా యూరియా అనేది ఒకటి. సో ఆ యూరియా అయిపోయిన తర్వాత ఇప్పుడు దాదాపుగా కొన్ని కంపెనీస్ లైక్ ఇఫ్కో అలాగే వేరే కంపెనీస్ కూడా ఈ నానో యూరియా అనే ద్రావం తీసుకొచ్చింది. అంటే మామూలుగా యూరియా అయితే మనము గ్రాన్యూల్స్ తోటి ఉంది, ఇదేమో ద్రావం అంటే లిక్విడ్ లిక్విడ్ రూపంలో ఉంటుంది. సో అంటే యూరియా వాడటం వల్ల మనకి దిగుబడి పెరుగుతుంది అనేది ఇంతకుముందు ఉన్న ముఖ్య గా రైతులు గమనించి వేసేవాళ్ళు. సో ఈ నానో యూరియా ద్వారా కూడా ఇంకా మనం మామూలు యూరియా వాడటం కంటే కూడా దీనివల్ల మనకి ఎనిమిది శాతం దిగుబడి కూడా పెరుగుతుంది.